అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో జిల్లా మాజీ గ్రంథాలయ చైర్మన్ తోట నగేష్ నివాసంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. తోట నగేష్ ఆయన అభిమానులు, కార్యకర్తల మధ్య కేక్ కట్ చేసి ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సుమారు 300 మంది నిరుపేదలకు చీరలు పంపిణీ చేశారు. నూతన సంవత్సరం సందర్భంగా తోట నగేష్ను పూలమాలతో, శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ వేడుకల్లో సీనియర్ నాయకులు కొయ్యా ప్రసాద్ రెడ్డి, కొప్పిశెట్టి బుజ్జి, వార్డు మెంబర్ దేవాదిమంగ, కర్రి శ్రీను, ఇంజరపు సూరిబాబు, I Murthy, Kuvvala Kumar, Vemula Ramana తదితరులు పాల్గొన్నారు.
కూడా 2024 సంవత్సరంలో అడుగెడదాం. పాయకరావుపేట నియోజక ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ పార్టీలకు అతీతంగా మరి నా దగ్గరకు వచ్చి నాకు అభినందనలు తెలుపుతూ, అన్ని పార్టీలు, ముఖ్యంగా ప్రజలు, వ్యాపారస్తులు, రైతాంగం అందరూ కూడా మరి ప్రతి సంవత్సరం వచ్చి దీవెనలు ఇవ్వడం, మరి ఆ విధంగానే మేము ముందుకు నడుచుకుంటూ పాయకరావుపేట నియోజక అభివృద్ధికి తోడ్పడడం జరుగుతుంది. మరి ఈరోజు ప్రతి సంవత్సరంలాగే ఇక్కడ మరి సూరిబాబు, వెంకటేశ్వర మూర్తి, కుమార్ వీళ్ళందరూ ఆధ్వర్యంలోనే చీరల పంపిణీ కార్యక్రమం కూడా ఈరోజు ముఖ్య అతిథిగా రాష్ట్ర నాయకుడు, మాజీ చైర్మన్ మా ఏపీటీఎస్ చేయడం జరిగింది. మేమంతా రాజశేఖర రెడ్డి గారి బ్యాచ్, కొయ్య ప్రసాద్ రెడ్డి గారు రావడం మా అదృష్టంగా భావిస్తూ, మరి అదేవిధంగా మాజీ జడ్పీటీసీ కొండబాబు గారు, బుజ్జి గారు, ఇంకా అనేక మంది నా మిత్రులందరూ కూడా, ముఖ్యంగా నా అనుచరులు, మరి వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేసుకుని ప్రతి సంవత్సరం మరి ఏ విధంగా చేసుకున్నాం, ఈ సంవత్సరం కూడా ఆయు ఆరోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, పాడి పంటలతోటి తులతూగాలని, అదేవిధంగా నేను కోరుకునేది ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. మరి మొన్న తుఫాను కారణంగా అనేక మంది రైతాంగం పంట నష్టం జరిగింది. దానికి వాళ్ళకి ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించడానికి ప్రభుత్వం మంచి మనసుతోటి ఎందుకంటే రైతాంగాన్ని ఆదుకోవాలనే సందర్భంలో ఈ రైతు బాగుంటేనే దేశం బాగుంటుందన్న నినాదం ఎలా ఉంది కాబట్టి మరి ఒక్కసారి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రసాద్ రెడ్డి గారు మాట్లాడాలి.
పాటు ముఖ్యంగా పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలకి మరియు నా ఆప్తమిత్రుడు, దాదాపు 3 దశాబ్దాలుగా మరి ఒకే కంచం ఒకే మంచం నడిచి పార్టీలు ఎటున్నా వర్గాలు ఎటున్నా ఓ సొంత అన్నదమ్ముల కంటే ఎక్కువగా ఉన్నటువంటి నా ఆప్తమిత్రులు తోట నగేష్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఏటా కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పడానికి పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా తండోపతండాలుగా రాజకీయాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, కులాలకు అతీతంగా పెద్ద ఎత్తున ఇప్పుడు అతని ఇంటికి రావడం, అతన్ని ఆశీర్వదించడం, అతను కూడా ఒక మంచి మనసుతో ఈ నియోజకవర్గ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నటువంటి మా మిత్రుడికి కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ నియోజకవర్గ ప్రధానికి అంతా కూడా అష్టైశ్వర ఆయురాగ్రహాలతో, భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, ముఖ్యంగా రైతాంగం పడుతున్న ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకుని ఆయన ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేశారో దాన్ని ప్రభుత్వం తక్షణమే ఫుల్ఫిల్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ముఖ్యంగా నగేష్ గారు భవిష్యత్ రాజకీయంగా మంచి ఉన్నతమైన పదవుల్లో త్వరలో ఈ సంవత్సరం 2024లో ఆయనకు మంచి ఉన్నతమైన పదవిలో వస్తుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. భగవంతుడు ఆయనకు ఆ శక్తిని, యుక్తిని, ఆయన వేసే అడుగుకి విజయవంతంగా మంచి అడుగు వేయించే విధంగా ఆయనకి భగవంతుడు దారి చూపాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ మరొకసారి విలేకరులకు కూడా మరి పెద్ద ఎత్తున హృదయపూర్వకమైనటువంటి నూతన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మరి ఈరోజు గౌరవ గురువర్యులు శ్రీ తోట నగేష్ గారికి, అలాగే పెద్దలు రాష్ట్ర నాయకులు కొయ్య ప్రసాద్ రెడ్డి గారికి, అలాగే తోట నగేష్ గారి వర్గీయులకు, తోట నగేష్ గారి అభిమానులందరికీ కూడా, అలాగే పాయకరావుపేట నియోజకవర్గ యావత్ ప్రజానీకానికి కూడా ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి పాయకరావుపేట నియోజకవర్గంలో అందరూ మెచ్చిన నాయకుడు తోట నగేష్ గారు. పార్టీలకు అతీతంగా అందరం కూడా మరి ఆయన చేస్తున్నట్టు ప్రతి కార్యక్రమంలో మా వంతుగా మేము పాల్గొని ప్రతి కార్యక్రమంలో కూడా జనవరి 1 అయినా కానీ బర్త్డే అయినా కానీ పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి ఆయనకి శుభాకాంక్షలు చెప్పడం అనేది పాయకరావుపేట నియోజకవర్గంలో ఆనవాయితీ. అలాగే పాయకరావుపేట నియోజకవర్గంలో ఏ కష్టం వచ్చినా, ప్రజల కష్టం వచ్చినా, లేదా పల్లెలకు కష్టం వచ్చినా ఆయన వంతుగా నేను ఉన్నానని ముందుకు వచ్చేటువంటి నాయకుడు తోట నగేష్ గారు. ఈరోజు మేమందరం కూడా పార్టీలకు అతీతంగా తోట నగేష్ గారికి శుభాకాంక్షలు చెప్పడానికి రావడం, ఆయన చేసే ప్రతి కార్యక్రమంలో మేము ఎల్లప్పుడూ మా సహాయ సహకారాలు ఉంటారని తెలియజేస్తూ పాయకరావుపేట నియోజకవర్గ ప్రజానీకాన్ని అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సంవత్సరం అందరికీ కూడా మంచిగా ఉండాలని, అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటూ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.